ప్రముఖ హాస్యనటి పావలా శ్యామల కొన్నేళ్లుగా అనారోగ్యంతో సతమతమవుతోంది. అటు ఆర్థిక ఇబ్బందులు, ఇటు అనారోగ్యం ఆమెను కుంగదీస్తోంది. మొదట్లో అద్దె ఇంట్లో ఉన్న ఆమె తరువాత అనాథాశ్రమంలోకి షిఫ్ట్ అయ్యింది. దాదాపు మూడు వందల సినిమాలు చేసి గొప్ప నటిగా కీర్తి పొందిన ఆమె ఏళ్ల తరబడి సాయం కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఆమె అడిగినప్పుడల్లా ఒకరిద్దరు సాయం చేస్తున్నా అది తన మందులకే సరిపోతుంది. ఈ క్రమంలో తాజాగా మరోసారి పావలా శ్యామల తనకు సాయం చేయమని అర్థిస్తోంది. యాభై ఏళ్ల ఆర్టిస్టుగా బతికాను. ఈ మూడు సంవత్సరాల నుంచి నాకు ఎంత కష్టంగా ఉందో మీ అందరికీ తెలుసు. చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను కానీ ఎవరూ స్పందించలేదు. ఎలాగోలా ఇంతవరకు లాక్కొచ్చాను. ఇప్పుడు కొన ఊపిరితో ఉన్నాను. నా బిడ్డ కోసం బాధగా ఉంది. తను మాట్లాడలేదు. ఒక ఆర్టిస్ట్ బలవంతంగా విషం తాగి చచ్చిపోతే మీకు మనశ్శాంతిగా ఉంటుందా? ఎంతో మంది హీరోలతో కలిసి పనిచేశాను. చిరంజీవి, ప్రభాస్, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ ఇలా పెద్ద పెద్ద హీరోలతో చేశా. ఆఖరికి ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉన్నాను. కానీ నా బిడ్డను చంపుకోలేకపోతున్నాను. ట్రీట్మెంట్ చేయించుకోలేక చాలా అవస్థ పడుతున్నాను. ఎవరికి స్పందించే గుణం లేదా? ఇలా అనాథగా చంపేస్తారా? ఎవరి మనసులో కరగవా? ఎవరికైనా నా దీన పరిస్థితి గురించి తెలుసా, తెలియదా? తెలియకపోతే దయచేసి ఈ వీడియో ద్వారా తెలియజేయమని కోరుకుంటున్నాను. నాకింక మాట్లాడే శక్తి లేదు అంటూ సాయం చేయమని వేడుకుంటోంది.